తన ఉనికిని కాపాడుకోవడం కోసమే జగన్ 2.0 వ్యాఖ్యలు చేస్తున్నారంటూ డిప్యూటీ స్పీకర్ Raghuramakrishnaraju అన్నారు. కస్టోడియల్ టార్చర్ కేసులో స్టేట్మెంట్ ఇవ్వడానికి జిల్లా కోర్టుకు వచ్చారు ట్రిపుల్ ఆర్. ఇక తులసిబాబును లాయర్గా నమోదు చేసుకోలేదని తెలిపారు. న్యాయ సలహాలు ఇవ్వడానికి గత ప్రభుత్వం తులసిబాబుకు కోటి రూపాయలు ఇచ్చిందన్నారు. లాయర్గా నమోదు కాకుండానే డబ్బులు ఎలా ఇస్తుందని ప్రశ్నించారు. దీనిపై సుప్రీంకోర్టుకు లేఖ రాస్తానన్నారు. ఇక ఐపీఎస్ సునీల్ కుమార్ను సస్పెండ్ చేయకుండా ఎలా విచారణ చేస్తారంటూ ఫైర్ అయ్యారు.
అనుబంధం దాని గురించి చాలా స్పష్టంగా ఒక కొత్త విషయం బయటకు వచ్చింది. 6/10/2020లో దీనికి ఒక ఇద్దరు ప్రముఖ న్యాయవాదులు అవసరం వచ్చింది.
నేను తీయక్కర్లేదు, తీసాను.
ఆయన తులసిబాబుని ఇంకొక కిరణ్ అనే ఇంకో అతన్ని లీగల్ అసిస్టెంట్స్ అని చెప్పి ఒక పేరు పెట్టి తీసుకున్నారు.
కొంచెం తలకాయ.
ఇది ఇలా ఉండగా 2021లో ఆయన 1 కోటి రూపాయలు డబ్బులు కావాలి నా లీగల్ విచారణలకు వాటికి.
ఏ స్వామి.
అతన్ని అపాయింట్ చేసినప్పుడు హైకోర్టులో ట్రయల్ అది కండక్ట్ చేయడానికి అవసరం ఉంటుందని
ప్రకాష్ మన దాని మీద పెట్టేస్తున్నారు వీళ్ళు. ఎవరు?
వాసు లోగో పెట్టడం ఎందుకు?
అపాయింట్ చేశాడు. హైకోర్టులో ట్రయల్ ఉండదు, ట్రయల్ కోర్టులోనే జిల్లా కోర్టులోనే ట్రయల్ ఉంటుంది తప్ప హైకోర్టులో ట్రయల్ ఉండదు.
ఏమన్నా ఉపయోగమా?
సో ట్రయలే ఉండని హైకోర్టుకి ట్రయల్ కోసం తులసిబాబుని ఎంపిక చేసుకుని తర్వాత
లోగో కనపడకుండా ఉండాలి నాకు అది. కనపడకుండా ఉంటే తింటా పర్లేదు.
ఆఫ్ షేడ్ వస్తుంది.
కోటి రూపాయలు డబ్బు అడిగినప్పుడు సుప్రీంకోర్టులో అడ్వకేట్ ఆన్ రికార్డ్స్కి సీనియర్.
మళ్ళీ బాబు మాట్లాడుతున్నారు.